సంజీవని సాధిద్దాం పద. కొండ జాతి బిడ్డ దొరికేదాకా విడిచేదేలే.
కలియుగ సంజీవని మొదటి భాగం అందరూ చూశారు కదా. మన వెర్రి రామ జీవితం మీద నిరాశతో చనిపోతూ ఉంటే కొరియన్ స్నేహితుడు ఆపి కలియుగ సంజీవని గురించి చెప్పి భవిష్యత్తు మీద ఎన్నో ఆశలు కల్పించాడు. దీనితో వారి పరిచయం కాస్త స్నేహంగా మారింది. జీవితం మీద ఎన్నో ఆశలతో కలియుగ సంజీవని వేటకై బయలుదేరిన వారు ఎలాంటి సవాళ్లను ఎదుర్కొన్నారు? అసలు కలియుగ సంజీవని అంటే ఏమిటి? అది ఎక్కడ దొరుకుతుంది? వారితో పాటు మనం కూడా ఆ కలియుగ సంజీవని వేటను కొనసాగిద్దామా? సరే పదండి.
ఎవడో ఫారెన్ లా ఉన్నాడు, జనం చాలా ఉన్నట్టు, మొత్తం దోచేస్తా.
ఈ సంజీవని దొరికేదాకా నా తల తోక్కొచ్చేటట్టుంది కదా. సందులో సంజీవని ఎక్కడున్నా నిన్ను పట్టేస్తాను. అసలు
ఏమైంది? పులి పులి అంటున్నావు, చిరుత పులియా పెద్ద పులియా? గాంధీజీనా? ఎలా?
అయ్యమ్మో చంపేశావురా.
పులి వస్తుంది అరబాకు.
అది పులి కాదురా, అది మేక. పులి అలా అనదు. అయ్యమ్మా ఊరికే చంపేశావు నన్ను.
అవునా? పులి మేక అయితే నన్నెందుకు చూసి మే అంది? నేనేమన్నా చెట్టా?
పులి మే అనదు, పులి అంటుందిరా. అది కూడా అర్థం కాదు నీకు.
అవునా? అబ్బా, ఇది దిగిపోయింది ఈ మేక వల్ల. ఇంతకీ వీడెవడ్రా నా కింద ఇది పడేశాడు? అబ్బా, సరే గాని పులి మేడదా?
నువ్వు ఆపురా, ఎందుకు బూర తినేస్తున్నావురా? ఊరికే చంపేస్తున్నావు నన్ను.
ఇద్దరు ఆపండి రా. నువ్వు ఆపు. నీ దగ్గర ఉన్న డబ్బు బంగారం అంతా బయటికి తీ. నువ్వు ఆపు.
అయ్యా నా దగ్గర ఏం లేదండి, నా దగ్గర కేవలం బాధ ఉంది.
అన్నా అంతా అబద్ధం చెప్తున్నాడన్నా. డబ్బులో బంగారం తీశాను, ఇచ్చేయి, లేకపోతే చచ్చిపోతావు.
అయ్యా ఈయన అబద్ధం చెప్తున్నాను అయ్యా. రే ఎందుకు అబద్ధం చెబుతున్నావురా నువ్వు? ఎందుకు నన్ను చంపేస్తున్నావురా? నా దగ్గర ఏం లేదని నీకు తెలుసు కదా. అయ్యా నా దగ్గర ఏం లేదండి, ఈయన అబద్ధం చెబుతున్నాడు. రే ఊరికే చంపేస్తున్నావు నన్ను, నిజం చెప్పు, నా దగ్గర ఏం లేదని నీకు తెలుసు కదా. నా దగ్గర ఏం లేదని ఆయన అబద్ధం చెబుతున్నావు నువ్వు. అయ్యా నా దగ్గర ఏం లేదని ఈయన అబద్ధం చెబుతున్నాడు, నిజం చెప్పు, నీకు తెలుసు కదా నా దగ్గర ఏం లేదని.
నువ్వు దాచుకున్నావు నేను చూసా. లేదు, నువ్వు దాచుకోవటం నేను చూసా.
మళ్ళీ అబద్ధం చెబుతున్నావు నువ్వు, ఊరికే బూడిగా తినిస్తున్నావు నువ్వు. ఇందాక నేను జేబులో పట్టుకోవడం నువ్వు చూసావు కదా, కొంప తీసి అది అదేనా?
అదే అదే ఇచ్చేయి.
అదేనా?
అదే.
అదే నువ్వు బంగారం అనుకున్నావా? అయ్యా నేను చూపిస్తానండి, ఇదిగోండి, ఇది ఇది నేను జేబులో పెట్టింది, ఇది నేను జేబులో పెట్టింది.
ఇదిగో చూడు, సరిగ్గా చూడు, దీన్ని బంగారం కాదు బంగాళదుంప అంటాడు.
అదే బంగారం, అదే నాకు పెట్టకుండా తినేద్దాం అనుకున్నావు, మొత్తం ఒక్కడవే. అందుకే ఆయనతో చెప్పి మొత్తం బయటికి తీపిచ్చా. ఇచ్చేయి ఇచ్చేయి.
అయ్యా
ఏంది తమాషా చేస్తున్నావా?
ఆగాగు, నా దగ్గర వజ్రం కూడా తెస్తాను, పండగ చేసుకో. ఇదిగో తీసుకొని రెండు కూర వండుకో. తీసుకెళ్ళి వండుకొని శుభ్రంగా తిను.
ఏ ఈ వంకాయ బంగాళదుంప తీసుకపోయి ఏ కూర వండుకోవాలా?
ఆయన అమాయకుడు, కట్టమాకండి.
అయ్యో అనవసరం కోపంలో కొట్టేసా.
అయ్యో ముందే చెప్పను కదా ఈయన అమాయకుడు అనేసి, మీరు అనవసరంగా అమాయకుడిని చంపేశారు. అమాయకుడు చనిపోతాడు, లేపండి. అయ్యో
ఎవర్రా మీరు? నన్ను చంపేయడానికి ఇక్కడికి తీసుకొచ్చారా?
అమ్మా కొడికేస్తున్నాడు రా బాబాయ్.
అమ్మో తమ్మేసిండు.
ఎవర్రా మీరు? నన్ను చంపేయడానికి తీసుకొచ్చారా? ఎక్కడికి పోయారా? మా తల్లి, వీళ్ళెవరో నన్ను చంపడానికి వచ్చారు. వీళ్ళని చంపే శక్తి ప్రసాదించు తల్లి. వస్తున్నారా?
ఎక్కడున్నా వదలను.
తిక్కలోడికి పిచ్చి ఎక్కింది అంటే ప్రళయమే.
వచ్చిన.
ఆగురామా, ఆగురామా, ఆగురామా.